NR9 Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఎఎంసి చైర్మన్ పదవిని కేటాయించడంలో నియోజకవర్గంలోని కూటమి నాయకులు ఈసారి రాజానగరం మండలానికి కేటాయించాలని రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామానికి చెందిన రాజానగరం మండల పరిషత్తు మాజీ ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ సాధికార గౌడ్ సంక్షేమ సంఘం కమిటీ సభ్యులు, టీడీపీ బీసీ సీనియర్ నాయకులు వంకా మల్లిబాబు కోరారు. కోరుకొండ శ్రీలక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని మల్లిబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానికు విలేకరులతో మాట్లాడుతూ,
నా పేరు మల్లిబాబు, రాజనగరం నియోజకవర్గం, రాజానగరం మండలం. మీ అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు గత 2 నెలల నుంచి మా రాజానగరం నియోజకవర్గానికి ఎఎంసి చైర్మన్ బీసీ లేడీస్ అయిందండి. దాని మీద మేము ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, అలాగే ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి దృష్టిలోనే పెట్టాం. మరి ఇది ఈ చైర్మన్ పదవి గతంలో సీతానగరం మండలం చేశారు, అలాగే కోరుకొండ మండలం చేశారు. ఇది సామాన్య న్యాయం జరగాలని మరి రాజానగరం మండలానికి ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి గ్రామానికి వెళ్ళాను, 3 మండల నాయకులు కూడా మీకు ఈ పదవి అర్హులే, మీరు చేయగలరు అని మాకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇంకా ఎవరో ఇందులో 5గురు ఉన్నారు అని చెప్పేసి అధిష్టానం తెలియజేస్తుంది. మరి అధిష్టానం దృష్టిలో మా రాజానగరానికి మండలానికి ప్రాధాన్యం ఇవ్వాలని మరి మొన్న చౌదరి గారి దృష్టిలో పెట్టామండి, మా ఇన్ఛార్జ్ గారి దృష్టిలో. అలాగే ఈరోజు బొడ్డు వెంకటరామ చౌదరి, బత్తుల బలరామకృష్ణ గారికి కూడా ఒక 200 మందితో మేము వినతి పత్రం కూడా ఆయనకి అందజేసాం. ఆయన కూడా మీకు భరోసా ఇచ్చాం కదా, మీకు ఇవ్వమని చెప్పాను, మేము కూడా అధిష్టానానికి కూడా తెలియజేసామని చెప్పి మాకు తెలియజేశారు. మరి మేము కూడా నిన్న రాజానగరం మండలం కూడా మా మొత్తం మండల నాయకులు అందరం కూడా మీటింగ్ ఏర్పాటు చేసాం. ప్రతి ఒక్క గ్రామంలో కూడా మీకు మల్లిబాబుకి చేయండి అని చెప్పి రాజానగరం మండలానికి ఇవ్వండి అని చెప్పని తెలియజేశారు. అలాగే కోరుకొండ మండలం వాళ్ళు కూడా మాకు మీకు మల్లిబాబుకి చేస్తే బాగుంటుంది, రాజానగరంకి ఇవ్వాలని అన్నారు. అలాగే సీతానగరం మండలం నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా నాకు రాజానగరం మండలానికి ఇవ్వండి అని మా మద్దతు పలుకుతున్నారు. మరి ఈ అవకాశాన్ని ఇంకా నేను పైకి అధిష్టానం వరకు కూడా తీసుకుని వెళ్తాను. ఈ ప్రతి నియోజకవర్గంలో బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటే బీసీల పార్టీ అని చెప్తున్నారు. కాబట్టి ఇది నేను స్వర్గీయులు నందమూరి రామారావు గారు ఉన్నకాడి నుంచి కూడా మా నాన్నగారు 83 నుంచి కూడా ఇదే పార్టీలో కొనసాగారు. ఆయనతో పాటు నేను కూడా మేము ఆయన అడుగుజాడల్లోనే నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను దివాన్చెరువు తెలుగు యువతగా పార్టీకి సేవలు చేశాను. అలాగే గ్రామ ప్రెసిడెంట్గా సేవలు చేశాను. తెలుగు రాజనగరం మండలానికి తెలుగు ఉపాధ్యక్షులుగా వైస్ ఎంపీపీగా చేశాను. ఇప్పుడు ప్రజెంట్ బీసీ సాధికార కమిటీ గౌడ డైరెక్టర్గా చేస్తున్నాను. అలాగే ఇదే కాకుండా నేను బీసీ సంక్షేమ సంఘం బీసీ జిల్లా అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నాను. మరి ఇంత అర్హులుగా ఉన్నాను కాబట్టి మీరందరూ నన్ను నా బయోడేటా కూడా చూసి నేను ఎంతవరకు ఒక పార్టీకి కష్టపడ్డాను అన్నది తెలియజేసుకుని నాకు ఈ అవకాశం ఇస్తారని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మా బడ్డి వెంకటరామ ఇన్ఛార్జ్ బడ్డి వెంకటరామ చౌదరి గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి మరి నాకు ఈ మార్కెట్ చైర్మన్ యార్డు ఇస్తారని ఈ మీడియా మిత్రులకి, మా నాయకులకి అందరికీ కూడా మీ ఆశీస్సులు నాకు కావాలని తెలియజేసుకుంటూ నమస్కారం.